జనవరి 26 హాలిడే, గణతంత్ర దినోత్సవం అంతవరకే కొంతమందికి తెలుసు. ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసి మన కోసం స్వతంత్రాన్ని తీసుకొచ్చి, స్వతంత్రాన్ని అయితే తీసుకొచ్చారు. కానీ ఇంకా బ్రిటిష్ వారి పరిపాలనలోనే రాజ్యాంగం నడువబడుతుంది. కానీ అలా కాకూడదని మన పెద్దలు అయితే ఒక భారత రాజ్యాంగాన్ని రచించాలని చెప్పి పెద్దలు నిర్ణయించుకున్నారు. 1947 ఆగస్టు 15 అయితే మనకు స్వతంత్రం అయితే వచ్చింది. కానీ మనకు రాజ్యాంగం అమలు పరచడానికి మన పెద్దలు నిర్ణయం తీసుకున్నారు. భారత రాజ్యాంగ సభలో 1949 నవంబర్ 26 రాజ్యాంగం ఆమోదం పొందగా, భారతదేశ స్వతంత్ర గణతంత్రంగా ఆవిర్భించేందుకు 1915 జనవరి 26ని దీనికి అమల్లోకి తీసుకొచ్చారు. మన కోసం వాళ్ళు అమరవీరులయ్యారు, మనకు దేవుళ్ళయ్యారు. వాళ్ళ గురించి మనకి మన గురువులు, మన తల్లిదండ్రులు చెప్పారు. ఇప్పుడు ఈ రేపటి పౌరులకి మన అమరవీరుల త్యాగాలను తెలియజేయాలి. జై హింద్.